డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ఒకరికి ఒకరి జాతకాన్ని చూసిన వెంటనే వారు అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, విడాకులకు వెళ్ళే జాతకంగా మనం నిర్ణయించే నక్షత్రం ఒకటి ఉందండి. ఆ నక్షత్రం ఏమిటంటే ఇరవై ఏడు నక్షత్రాల్లో కూడాను ఉత్తర ఫల్గుని అనే నక్షత్రం అండి. ఈ ఉత్తర ఫల్గుని అనే నక్షత్రాన్ని ఉత్తర నక్షత్రం అని కూడా అంటారు షార్ట్ కట్లో. ఈ నక్షత్రము సింహరాశి సింహలగ్నంలో ఒక పాదం ఉంటుంది. మిగిలిన రెండు మూడు నాలుగు పాదములు కన్యారాశి కన్యా లగ్నములో ఉండడం అనేది జ్యోతిష్య ప్రియులందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఉత్తర ఫల్గుణంలో పుట్టినటువంటి వారందరికీ కూడాను విడాకులకి వెళ్ళవలసినటువంటి పరిస్థితి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా జరుగుతుంది అంటున్నారు. కానీ మేము ఉత్తర ఫల్గుణ నక్షత్రంలో పుట్టామండి, కానీ మాకు అలాంటివి ఏమి జరగలేదు అనే వాళ్ళు కూడా ఉంటారు. ఇది జనరల్గా ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి లక్షణం అనేది ఉంటుంది. అలాగా మేము డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా పరిశోధన చేయడం ద్వారా పొందినటువంటి అంశం ఏమిటంటే, ఉత్తర అనే నక్షత్రంలో ఒక కుటుంబ పరంపరలో పుడుతూ ఉంటే ఆ కుటుంబంలో విడాకులకు వెళ్ళవలసినటువంటి పరిస్థితి వారికే జరగొచ్చు. అలా జరగాలంటే వారి వ్యక్తిగత జాతకములో ఒకటి నాలుగు ఏడు పది కాంబినేషన్ అనేది ఉండాలి. అంటే ఒకటి నాలుగు ఒకటి ఏడు ఒకటి పది కాంబినేషన్, లేదా ఒకటి పది నాలుగు ఏడు కాంబినేషన్, ఇలాగ మ్యాట్రిక్స్ కాంబినేషన్లో ఏదైనా ఒక కాంబినేషన్ ఉండి వారు ఉత్తర ఫల్గుని నక్షత్రంలో రాశిపడి నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రంగా కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రంగా కానీ ఉంటే వారికి ఇలాంటి పర్మిషన్ ఆ జాతకం ఇస్తుంది. చిన్న చిన్న విషయాలకే అసలు ఆ విషయాన్ని ఎవరికైనా చెప్తే వారు నవ్విపోతారు. అలాంటి విషయాలు కూడాను కోర్టు దగ్గర హాజరై ఉంటారు, మాకు విడాకులు కావాలి అని. అప్పుడు మనం పరిశీలించగలిగితే, అంటే విడాకులకు వెళ్ళే వారందరి జాతకాల్లో కూడాను ఇప్పుడు నేను చెప్పినటువంటి కాంబినేషన్ ఉండి ఉత్తర ఫల్గుని అనే నక్షత్రంతో కానీ కనెక్ట్ అయితే రాశిపడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ, ఏడవ భావాధిపతి తీసుకున్నటువంటి నక్షత్రం కానీ ఉండగలిగితే వీరికి విడాకులకి వెళ్ళడానికి ఆ జాతకం అనేది అనుమతిని ఇస్తుంది. వారు విడాకులు తీసుకుంటారా తీసుకోరా, లేకపోతే వారు అలాగే ఆ జీవితాన్ని భార్యతో భర్తతో కలిసి జీవించేస్తారా అనేది అది వారి యొక్క పర్సనల్ విషయం. కానీ ఒక జాతకాన్ని మనం చూసినప్పుడు ఇలాంటి పర్మిషన్ అనేది ఉంటుంది. అయితే దీనికి తీరు తెన్ను ఏమీ లేదా? ప్రపంచంలో ఎన్ని కోట్ల మంది ఉత్తర ఫల్గుని నక్షత్రంలో పుట్టిన వారందరికి కూడాను వారికి విడాకులకు వెళ్ళవలసినటువంటి పర్మిషన్ని తప్పించడానికి మనం ఏమైనా చేయగలమంటే, మనం డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ఆధ్యాత్మికమైనటువంటి పరిహారాలు అయితే చెప్పటం లేదు.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
అంటే గుడులు తిరగమని, చెట్లకి పుట్టలకి పూజ చేయమని, లేకపోతే తమను తామును హింసించుకుని వ్రతాలు ఉండి ముక్కుబడ్డీలు చెల్లించుకోమని అయితే మనం చెప్పం. అయితే రెండు విషయాలు చెప్తాం. అందులో ఒకటి ఏమిటంటే కులదేవత శాపాన్ని తొలగించుకోండి, పితృకుల దోషాన్ని తొలగించుకోండి అంటుంటాం. కానీ ఇప్పుడు ఈ ఉత్తర ఫల్గుని నక్షత్రంలో పుట్టినటువంటి కుటుంబ పరంపరలో వీరు ఎందుకు ఉత్తరా నక్షత్రంలోనే రాశి కానీ లగ్న పాయింట్ కానీ లగ్నాధిపతి ఉన్నటువంటి వారుగా పుడుతున్నారు అనేదాన్ని ఒక క్వశ్చన్ వేసుకోగలిగితే దానికి ఆన్సర్ మనకి ఎందుకు అనే క్వశ్చన్ వేసినప్పుడు మాత్రమే వస్తుంది. ఆ ఎందుకు అనే క్వశ్చన్ని మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా వేసి దాన్ని డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా డీకోడ్ చేస్తుంది కాబట్టి మనం చెప్పుకుంటుంటాం. ఆ ప్రకారంగా చూసినట్లయితే ఈ ఉత్తర ఫల్గుని అనే నక్షత్రము ఏ కుటుంబంలోనైతే మరలా మరలా పుడుతుంటుందో ఆ కుటుంబంలో కన్య అనే శాపం అనేది ఉంటుంది. అంటే ఈ ఉత్తర ఒక నక్షత్రమేనా అంటే కాదు, కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ ఈ మూడు నక్షత్రాలు ఏ కుటుంబ పరంపరలోనైతే పుడుతా ఉంటారో తండ్రి పుట్టి ఉండొచ్చు, కూతురు పుట్టి ఉండొచ్చు, కొడుకు పుట్టి ఉండొచ్చు, లేదా మనవడు పుట్టి ఉండొచ్చు, మనవరాలు పుట్టి ఉండొచ్చు, లేదా భార్య కూడా అదే నక్షత్రంలో వారి కుటుంబంలోకి రావచ్చు, లేదా భర్తగా కూడా ఒక కుటుంబంలోకి రావచ్చు. ఈ మూడు నక్షత్రాలు కంపల్సరీగా ఆ కుటుంబ పరంపర అంటే వంశములో తిరుగుతూ ఉంటాయి. ఏమేమిటి? ఉత్తర, కృత్తిక మరియు ఉత్తరాషాఢ. ఈ మూడు నక్షత్రాలలో ఏ కుటుంబంలో అయితే ఉంటారో అక్కడ కన్యాశాపం ఉంటుంది. ఇదేంటండి కన్యాశాపం అని కొత్తగా అంటున్నారు? ఇంతకుముందు కులదేవత శాపం అన్నారు, ఇప్పుడు కన్యాశాపం అంటున్నారంటే ఈ మూడు నక్షత్రాలలో కుటుంబ పరంపరలో పుడుతుంటే ఆ కుటుంబంలో కన్యాశాపము ఆల్రెడీ ఏర్పడి ఉంది అని అర్థం. ఎలాగ ఏర్పడి ఉంటుంది? వారి పరంపరలో, వారి వంశములో అమ్మ సైడ్ కానీ నాన్న సైడ్ కానీ ఖచ్చితంగా ఒక చిన్న బిడ్డ జీరో వయసు నుండి ఐదు సంవత్సరాల లోపు ఒక అమ్మాయి, లేదా ఐదు సంవత్సరాల నుండి పదహైదు సంవత్సరాలు ఏజ్ అటెంప్ట్ చేసే సమయంలో ఒక అమ్మాయి, లేదా పదహైదు సంవత్సరాల నుండి పెళ్లి అయ్యేంత వరకు ఉన్నటువంటి వయసు ఒక ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఒక అమ్మాయి, లేదా పెళ్లి అయినా కానీ బిడ్డలు పుట్టకుండానే ఆ అమ్మాయి ప్రసవ వేదన తట్టుకోలేకుండా చనిపోయినా, లేదా బిడ్డలు పుట్టకుండానే చనిపోయింది అనుకోండి, అలాంటి అమ్మాయి చనిపోతే వీరు ఒక పాశముతో చనిపోతారు. పాశం అంటే ఏంటంటే ప్రేమ, అనురాగం, ఇవి ఏ అంగిట్లోనూ దొరకవు.
అవి మన హృదయంలో స్పందించడం వల్ల దొరికేది. ఇప్పుడు అందరూ అంగిట్లో కొనేస్తున్నారు, ఆన్లైన్లో కొనేస్తున్నారు. అలాగని పాశం అనే దాన్ని కూడాను ఆన్లైన్లో కొనాలని ప్రయత్నం చేసే వాళ్ళు ఉంటారేమన్న ఉద్దేశంతో ఇది అంగిట్లో కొనబడదు. ఆ పాశం అనేది ఏమిటి, మన రక్తంలో ఉంటుంది. ఒకరి పట్ల ప్రేమ, ఒక ఒకరి పట్ల అనురాగము, ఒకరి పట్ల ఒక విధమైనటువంటి ఆసక్తికరమైనటువంటి సంబంధము, అలాంటివి తెలియజేసేది పాశము. ఆ కుటుంబంలో పుట్టి ఆ అమ్మాయి అందరి మీద పాశాన్ని పెంచుకుని దురదృష్టవశాత్తు ఏదో ఒక కాలంలో అకాల మరణం పొంది ఉండడం, లేదా దుర్మరణాన్ని పొంది ఉండడం. కానీ ఆ బిడ్డకు ఆ కుటుంబం మీద అవధులు లేనటువంటి పాశం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, అనురాగం ఉంటుంది. ఏదో తన కోసం సంబంధాన్ని వదలలేకపోతుంది. అలాంటి ఆత్మ విముక్తిని పొందదు, మోక్షాన్ని పొందదు, లేదా ఆత్మగా తిరగదు. ఒక దేవతగా ఆ కుటుంబం చుట్టూ తిరుగుతుంటుంది.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా trisakti DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఆ విధంగా ఏ కుటుంబంలోనైతే ఇలాగ చిన్న బిడ్డగా ఉన్నప్పుడు, లేదా ఏ జటం చేసినప్పుడు, పెళ్లి అయిన సమయంలో, లేదా ప్రేమ ఫెయిల్ అయ్యి ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకొని చనిపోవడము, పెళ్లి కాకుండా పోవడము, ఇలాంటి వారు చనిపోయినప్పుడు వారి యొక్క ఆత్మ ఎన్లైట్మెంట్కి వెళ్లకుండా, పునర్జన్మ ఎత్తకుండా, ఆత్మగా తిరగకుండా మన మధ్యలోనే తిరుగుతూ ఉంటుంది. ఆ కుటుంబంలోనే ఉత్తర ఫల్గుని మరియు కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రాలలో బిడ్డలు రాశి పడిన నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రంగా ఉన్నటువంటి జాతకాన్ని క్రియేట్ చేస్తుంది. అంటే ఒక నక్షత్రం మన ఇంట్లోకి పుట్టడానికి వస్తుందంటే, ఒక నక్షత్రంలో బిడ్డలు పుడుతున్నారంటే, లేదా ఎవరైనా కొత్త వ్యక్తులు ప్రవేశిస్తున్నారంటే ఊరక రారు ఆ ఇంటికి. ఇలాంటి విధమైనటువంటి సంబంధాన్ని డిఎన్ఏ కనెక్టివిటీ ద్వారా మనం తెలుసుకోగలుగుతున్నాం. అప్పుడు ఏం చేయాలి? మనం ఏం చేయాలంటే, ఉత్తరా నక్షత్రంలో ఒక అమ్మాయి పుట్టింది, అప్పుడు ఆమెకి విడాకులు అవుతుంది, లేదా ఒక అబ్బాయి పుట్టారన్నప్పుడు వాళ్ళు పెళ్లికి వెళ్ళే సమయంలో మునుపే పెళ్లి చూపులు జరుగుతున్నాయి, లేదా పెళ్లికి సంబంధించిన అలియన్స్ వస్తున్నాయి, వివాహ సంబంధాలు ముమ్మరంగా వస్తున్నాయి, టకటకటకని కుదిరిపోయినాయి, పెళ్లి చేసేస్తారు.
కానీ ఇక్కడ ఒకటి మీరు గమనించాల్సింది, కన్య దేవతలకి వారు కానీ తృప్తిపరచగలిగితే పెళ్లి కాకమునుపే అప్పుడు వారి జీవితంలో ఇలాంటి వివాహ సమస్య రాకుండా ఉండి విడాకుల వరకు వెళ్ళినా గాని అక్కడ సమస్య పూర్వకంగా కాకుండా అది అనుకూలంగా మారి ఆ యొక్క వ్యక్తికి, ఎవరైతే ఉత్తరా నక్షత్రంలో పుట్టినటువంటి వారికి ఈ కన్యా దేవతలు ఆ కుటుంబాన్ని రక్షిస్తూ ఆ యొక్క సమస్య నుండి బయటపడడానికి ఉపయోగపడతారు అనేది మనం అనేక జాతకాలను చూసినప్పుడు మనం ఇచ్చిన సలహాని పాటించి వారు విడాకుల వరకు వెళ్ళామండి. కోర్టులో జస్టిస్ వచ్చే సమయంలో ఆ అబ్బాయి నన్ను పిలిచి ఒక మాట మాట్లాడాలన్నాడు. మేము మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ జడ్జి జడ్జి దగ్గరికి వెళ్ళి, లేదండి మేము విడాకులు తీసుకోవడానికి ఇష్టపడటం లేదు, పొరపాటున మేము ఇలాగ క్లెయిమ్ చేశామన్నటువంటి కేసులు ఎన్నో ఉన్నాయి. అంటే ఏమిటి అర్థం ఏమిటి? ఇక్కడ ఎవరు కాపాడుతున్నారు? దైవ రూపంలో ఉన్నటువంటి మన కుటుంబంలో పుట్టి, మన వంశంలో పుట్టి, మన తల్లిదండ్రులకు కానీ లేదా మన కుటుంబ పరంపరలో ఎవరికొకరు పుట్టి చిన్న వయసులోనే చనిపోయి ఆ బిడ్డగా ఉన్నప్పుడు కానీ, ఏ చట్టం చేసిన బిడ్డగా ఉన్నప్పుడు కానీ, లేదు పెళ్లి కాకుండా ఉన్నటువంటి ఒక కన్య రూపంలో ఉన్నటువంటి అమ్మాయి చనిపోయి ఆమెకి ఆ కుటుంబం మీద ఉన్నటువంటి పాశం అనేది తగ్గకుండా ఆ ఆత్మ అనేది మళ్ళీ మళ్ళీ తిరుగుతూ తిరుగుతూ ఆ కుటుంబానికి ఏదో ఒక మంచి చేసి వెళ్ళాలి అన్నటువంటి ఒక ప్రీతితో ఇలాంటి కార్యక్రమాలు ఆ కుటుంబాన్ని విధ్వంసం చేసే విధంగా ఉంటే, కుటుంబానికి అరిష్టం కలిగినట్టుగా ఉంటే ఆ కన్య దేవతల్ని పిలిచి మనం ఏం చేస్తామంటే వారికి నివేదన చేస్తాం. లేదండి నిజమే మీరు చెప్పింది, మా కుటుంబంలో అలా జరిగింది, కానీ అలాంటి బిడ్డ పుట్టి ఒక రెండు మూడు నెలల తర్వాత చనిపోయింది, అప్పటికి ఆమెకి ఊహ తెలియదు, పేరు కూడా పెట్టలేదు, అలాంటి స్థితిలో కూడా చనిపోయింది. అప్పుడు ఏమని పేరు పెట్టి పిలవాలి అంటే పలానా అమ్మాయికి పలానా అబ్బాయికి కలిపి దాంపత్య అనుకూలతను కలిగిన తర్వాత వచ్చినటువంటి బిడ్డ పుట్టింటుంది కాబట్టి వీళ్ళిద్దరు తల్లిదండ్రులకి పుట్టినటువంటి ఆ బిడ్డని పిలిచి అప్పుడు ఆత్మ అందులోకి వచ్చి, ఓహో నన్ను ఇంకా కూడా కొలుస్తున్నారు, నన్ను ఇంకా మంచిగా చూస్తున్నారు, కాబట్టి నేను ఈ కుటుంబానికి ఒక మంచి చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఆ దేవతా స్వరూపంలో ఉన్నటువంటి కన్యక దేవతలు ఆ కుటుంబానికి మంచి చేసి వెళ్తారు. అప్పుడు వాళ్ళు డిసప్పేర్ అవుతారు. అంతవరకు వారు ఎన్ని సంవత్సరాలైనా మన చుట్టూ తిరుగుతూనే ఉంటారు. మనకు మనం వారిని పిలవ పిలవకపోవడం వల్ల, వారికి మన పిలుపు వినబడకపోవడం వల్ల వారి నుండి మనకి ఎలాంటి మెసేజ్ రాదు, వారి నుండి సహాయ సహకారాలు అందవు. కాబట్టి ఖచ్చితంగా మీరు కానీ ఈ విషయాన్ని గ్రహించి మీరు కానీ చేయగలిగితే మీ కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఇలాంటి విడాకులకు సంబంధమైనటువంటి వ్యవస్థలో మీరు చిగులుకో ఉంటే దాని నుండి బయటపడడానికి సులభతరమైనటువంటి మార్గం అనేది కనబడుతుంది.
మీ కుటుంబంలో ఉద్యోగాలు రాకుండా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి ఉద్యోగ పరిస్థితిని, వచ్చే అవకాశాన్ని, మార్గాన్ని చూపిస్తుంది. అంటే నేరుగా కన్యదేవతలు వచ్చి మీకు నోట్లో తెచ్చి భూ పెట్టేస్తారని కాదు నేను చెప్తున్నది. మీకు ఒక మార్గాన్ని నిర్దేశిస్తారు. ఈ మార్గంలో వెళ్ళు, దో లైట్ వేస్తున్నాను, వెళ్తురుంది కదా, ఆ మార్గంలో చక్కగా నీ యొక్క కార్యక్రమాలని కొనసాగించు అని చెప్తారు. దేవతలైనా అంతే, దేవుళ్ళైనా అంతే. అంతేగాని దేవుడు కానీ దేవత కానీ నేరుగా తీసుకొచ్చి మన కష్టాలన్నింటినీ వాళ్ళు మోసేసి మమ్మల్ని కూర్చోమని చెప్పరు. మీకు ఒక మార్గాన్ని చూపిస్తారు. దేవాలయానికి వెళ్ళేది కూడా అందుకే, సరైన మార్గాన్ని చూపించమని వెళ్తాం. గురువుల దగ్గరికి వెళ్ళడం కూడా అందుకే, గురువుల యొక్క సలహాలు మార్గదర్శకాలు తీసుకుని మనం మంచి మార్గంలో నడవడానికి వెళ్తాం. దేనిలోనైనా కానీ, ఏ మతంలోనైనా కానీ, ఏ వ్యవస్థలోనైనా కానీ మనం చూసినట్లయితే ఖచ్చితంగా ఏ దేవతా స్వరూపాలైనా కానీ, ఏ దేవుళ్ళైనా కానీ మనకు మార్గాన్ని నిర్దేశిస్తారు. ఇది తెలియక అనవసరమైనటువంటి కాలయాపన చేస్తూనే ఉన్నారు. ఆ మార్గాన్ని ఎలాగా మనం తెలుసుకొని ముందుకెళ్తే మనం సక్సెస్ అవుతామని తెలియజేసే శాస్త్రంగా మన డిఎన్ఏ ఆస్ట్రాలజీని పొందుపరుస్తూ మీకు అందిస్తున్నాం. శుభం. మీ గుణబ్రహ్మ సరస్వతి.